Institute of Medicine, Colombo, Sri Lanka నుంచి diploma in diabetology, diabetology, metabolism and endocrinology, Zagreb, Croatia నుంచి, fellowship in diabetic foot, King's College Hospital, London, U K నుంచి, diploma in diabetology, R C P, Royal College of Physicians, London, U K నుంచి, diploma in diabetology and endocrinology, R C P, Royal College of Physicians, U K.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాక Padmashali కుల ప్రగతి ప్రతీక.
ఇంత మెడికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి డాక్టర్ గారిని మన పద్మశాలి కుల బాంధవులుగా చెప్పుకొని ఎంతో గర్విస్తున్నాము. అదేవిధంగా madam M B B S, Siddhartha Medical College, Vijayawada, diploma in family medicine, S R M C, Sri Ramachandra Medical
బ్రహ్మపుత్రుడగు Bhrigu మహర్షికే బంగారు తనయక పుడమిని పుట్టిన ఆది లక్ష్మినే ఆడబిడ్డగా పొందిన వంశము మనదే మనదే.
College. అలాగే diploma in diabetology, R C P, Royal College of Physiotherapy Physicians.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక.
ఈ విధంగా ఎన్నో డిగ్రీ.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక.
పద్మశాలి సంఘం ట్రెజరర్ అయినటువంటి గుర్రం శివప్రసాద్ గారు, అలాగే
ప్రతిభతో నరుల మానము కావగ పద్మ తంతువుల వస్త్రములల్లి సురులకివ్వగా పద్మ బిరుదమును బడసిన జాతి మనదే మనదే.
డాక్టర్ చెన్నా ఆంజనేయులు గారు సన్మానిస్తూ ఉన్నారు.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక.
Thank you very much sir. ఎంతో గర్విస్తూ ఉన్నాం. చప్పట్లతో వారిని ధన్యవాదాలతో, చప్పట్లతో వారిని అభినందిస్తున్నాం. Thank you very much. సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లతోనే.
మృకండ మహర్షి తపఫలముగా అఖండ తపస్వి మార్కండేయుని మూల పురుషునిగా పొందిన జెండ ముక్తి నొసగు మా కలలే పండ.
మీరు చప్పట్లు కొట్టట్లేదు, ఇంకా గట్టిగా. మన వాళ్ళు ఈ విధంగా రాజకీయంగా ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటున్నాము. ఇంకా అత్యున్నత స్థాయిలోకి ఎదగాలని కోరుకుంటున్నాము అన్న.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక.
గంజి శివరామలింగయ్య గారు,
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. పులివాహనుడగు భావనా ఋషి పుత్రులు నూర్గురి వంశ వృక్షమున వెలసిన పద్మదళాలము మనమే, కలసి కదల విజయులము మనమే.
కొప్పర్తి గోవిందరాజులు గారు, కొప్పర్తి గోవిందరాజులు గారు.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక.
వీరు సిరిసాల రామచంద్రుడు.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక.
ఈ మధ్యనే పద్మతేజ అనే ఛానల్ మన గ్రూప్లలో వస్తుందంటే అన్ననే దీనికి కారణము.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక.
మన పద్మశాలు చేసే మంచి కార్యక్రమాలు ఏదైనా ఉంటే ఇతని ద్వారా టీవీ ప్రసారం చేస్తున్నారు.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక.
మనము మన పద్మశాలులకు ఇలా ఉపయోగపడుతున్నాడు.
తర్వాత నారాయణ గారి ఆంజనేయులు గారు, ఈనాడు విలేకరి. నారాయణ గారి ఆంజనేయులు, రైట్ నా, thank you. ఈనాడు విలేకరి వచ్చినారా?
జయ జయ.
ఒకసారి చదువుతాను. వారి కుమారులు మృకండ మహర్షి, వారి సంతానం శ్రీ మార్కండేయుల వారి యజ్ఞఫలమైన శ్రీ భావనా ఋషి భద్రావతి సంతానం నూట ఒక్క మంది కుమారులు ఋషి గోత్రజులమైన పద్మశాలీయులం మేం. పురాణ పురుషులైన చతుర్ముఖ బ్రహ్మచే ఏర్పరిచిన యజుష్వాక భృగుసూత్రము మార్కండేయ గోత్రమును అనుసరించి ప్రతి వారికి ఋషినామము చేత ఏర్పడిన మా వంశ గౌరవాన్ని, పద్మశాలీయుల పవిత్రతను కాపాడుతూ మా వంశ గౌరవ ప్రతిష్టలను కాపాడుతానని ఆ మార్కండేయులు భద్రావతి భావనా ఋషి వారి కృపా కటాక్షములకు పాత్రులవుతామని ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై మార్కండేయ, జై మార్కండేయ. అలాగే ఈనాడు ఈ సన్మానం స్వీకరించినటువంటి మీ అందరికీ నా యొక్క విన్నపం ఏమంటే, ఇంతమంది పద్మశాలీయుల యొక్క అభిమానానికి మీరు పాత్రులైనారు. ఆ పద్మశాలీయుల యొక్క అవసరాలలో ఏ సందర్భంలో ఎవరి వద్దకైనా మీ వద్దకు వస్తే వాళ్లకు సహాయ సహకారాలు అందించి మీ యొక్క పద్మవంశీయుల యొక్క రుణాన్ని తీర్చుకోగలరని నేను ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you very much. జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ. సార్ ఒక్కసారి కూర్చోవాలంట, ఇంకొక ఫోటో ఉంది. ఆ?